జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడైతే ఆలుగడ్డ, శనగపప్పు, సాంబార్ అక్కడ ఉడుకుతుంది. అన్నం అయితే అయిపోయింది. కరెక్ట్ టైం పదకొండింటి వరకు అన్నీ ఫినిష్ చేసేస్తున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఓం సహనో భవతు, ఓం సహనో భునస్తు, సహ వీర్యం కరవాహవే,
సహ వీర్యం కరవావహే,
తేజస్వి నామధీతమస్తు,
తేజస్వి నామధీతమస్తు, మా విద్విషావహే.
మా విద్విషావహే, ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు.
అన్నదాత, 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 దిన్యదాత.
ఇంకా వంటలు అయితే అవుతున్నాయి. ఇలా శనివారమే కదా, నాకు ఫ్రీగా ఉండే, నేను కొంచెం నిద్రపోయి ఉండే ఇంటి దగ్గర పోయి. చారు అయిపోయింది, ఇంకేదేదో వండుతున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ
ఓం శ్రీరామ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 సహనౌ
ఇరవై రూపాయలు ఉంటుంది, తీసుకో. ఎదురు చిన్న బండి ఆ బండి కూడా తేజస్వి నామధీతమస్తు
సహ వీర్యం కరవావహే. అదే.
మా విద్విషావహే.
మా విద్విషావహే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు.
సర్వం శ్రీరామదూతార్పణమస్తు.
కరెక్ట్ టైం ఫోర్ అవుతుంది. ఫుల్ ఎండ కొడుతున్నా మంచిగా క్రికెట్ ఆడడానికి అయితే వచ్చినాం మంచిగా ప్రశాంతంగా. ఇలా సాటర్డే కదా, నాకు ఫ్రీ. జై శ్రీరామ్, జై హనుమాన్.
వర్ధనాయ నమః, ఓం శోణిపాయ నమః, ఓం వాగదీశాయ నమః, ఓం రవయజ్ఞసమృద్ధాయ నమః, ఓం చతుర్భుజే నమః, ఓం ధీరభద్రాయ నమః, ఓం మహత్తరే నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం శత్రువర్తే నమః, ఓం శుచే నమః, ఓం దృఢకృతాయ నమః, ఓం కాలమేశ్వరప్రవదరాజాయ నమః, ఓం హరివంతరవర్తనాయ నమః, ఓం ధ్వాంతాయ నమః, ఓం శాంతాయ నమః. శ్రీరామ రక్ష.
జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః ఆచార్యం వాక్పటుత్వం హనుమాన్ స్మరణాత్ భవేత్. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానాం జ్ఞానీనామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతాజాతం నమామి. బృహస్పతి కృత వారాసి మశకే కృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. జై శ్రీరామ్. శ్రీ గురు చరణ సరోజ రజ ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ దాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల विद्या देहि मोहि हरहु कलेश विकार सीताराम। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिरु लोक उजागर, रामदूत तुलित बलधाम, अंजनी पुत्र पवन सुत राम, महावीर विक्रम बजरंगी, सुमति निवारा सुमति के संगी, कांचन वरन विराज सुवेश, कानल कुंडल कुंचित केश, हाथ वज्र हरु गजा विराजै, कांधे मुंड जनेऊ साजै, शंकर सुवना केसरी नंदन, तेज प्रताप महाजगवंदन, विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर, प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया, सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे, लाय सजीवन लखन जियारे, श्री रघुवीर हरषि उर लाए, रघुपति कीन्हौ बहुत बड़ाई, महाभरत सम तुम प्रिय भाई, सहस वदन तुम हर यश गावै, अस कहि श्रीपति कंठ लगावै, सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित ईश, यम कुबेर दिगपाल हाथे, कवि कोविद कहि सकै कहाते, तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाया राजपद दीन्हा, तुम्हारे मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना, युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु, प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि, दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते, राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे, सब सुख लहै तुम्हारे शरण, तुम रक्षक काहू को डरन, आपन तेज तुम्हारो आपै, तीनों लोक हाँकत कांपै, भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै, नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा, संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै, सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै, चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा, साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दासा, असवर दीनहि जानकी माता। राम रसायन तुम्हारे पास, सादर तुम रघुपति के दासा। तुम्हारे भजना राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरै, हनुमत सेई सब सुख करै। संकट हरै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। राक्षस वाला पट कर दोई, टूटै बंदी तमासुर होई। होया परे हनुमान चालीसा, होए सिद्धि साखी गौरीसा। तुलसीदासा सदा हरि तेरा, कीजै नाथा हृदय महडेरा। पवन तनया संकट हरण, मंगल मूर्ति रूप सीताराम। राम लखन सीता सहित, हृदय बसहु सुर भूप सीताराम।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రూపంబ దేవమ్మ తేజంబటంచు ప్రభాతం సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయను ఊహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం వేచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొలిచెదన్ నిన్ను నేనే చెదన్ నీ కటాక్షము చూడుమా వేడుకలు చేయుమా నా మొరాలించుమా నన్ను రక్షించుమా. అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలి వై చూడుమా దాత why బ్రోవుమా దగ్గర నిలువుమా. తొలి సుగ్రీవుని మంత్రి వై స్వామి కార్యార్థం నందుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేషు పూజించి రామానుజ బంటు గావించి అవ్వాలి నింజంపి కర్పూర తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింధానేలించి శ్రీరామ కార్యార్థమై లంక భేదించి లంకిని చంపి లంకయం కాల్చి భూమిని చూసి ఆనందము పొంగి ఆ యుగరం తెచ్చి ఆ రత్నము తెచ్చి శ్రీరామును సంతోషం చేసి సుగ్రీవుడు జాంబవంతాదిని అంగదు కూడా సేతు దాటి వానరముఖులై పెనుముఖులై దైవం కూర్చగా రావణంత కాలాగ్ని ఉగ్రుడై వచ్చి కోటి బ్రహ్మాండమైన ఆ శక్తిని వైసి నుండి మూర్ఛముందింపగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి రామానుజ ప్రాణములు రక్ష గావించిన కుంభకర్ణాది వీరాది వీరులు మరి ఘోర శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుడు కూడా చంపంగా అంత లోకములు ఆనందమయ్యున్న నవ్వేలన్న విభీషణుడు వేడుకొని తోడుకొని వచ్చి పట్టాభిషేకం చేసి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముడు అనిపించి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం సంభ్రమమయ్యున్న నీకన్నా నాకెవరు గోకులేరని మన్నించిన రామభక్తి ప్రసక్తముగా నీ నామ సంకీర్తనాలు చేసిన పాపములు వాయునే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సంపత్తులు కలుగును. వానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర ఓ శూర నీవే సమస్తము నీవే మహావీరుడవై మహాశక్తివై బ్రహ్మమంత్రం స్మరించేసి తైలంగా వజ్ర దేహమును దాల్చి శ్రీరామ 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 యంచు మన కృతమయ్యప్పుడు తప్పకు తలకు నా జీవమునందుండి నీ దీర్ఘ దేహమును త్రైలోక సంచారి why రామనామాంకిత ధ్యాని why Brahma why బ్రహ్మ తేజములను రుద్రంజాల కల్లోల హావీర హనుమంత ఓంకార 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 శబ్దములను భూత పేద పిశాచ శాకిని డాకిని గాలి దయ్యములను నిందు బాలములను చుట్టి నేలములను కొట్టి నీ ముష్టి ఘాతములను బహు దండములను బ్రహ్మ ఖండములను వచ్చి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసీతమైన నీ దివ్య తేజమును చూసి రాగోరి నాముద్దు నరసింహాయంచు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, మహావాయుపుత్ర నమస్తే, అంజలి తనయ నమస్తే, అతి బలవంత నమస్తే, రథ పూర్ణకారి నమస్తే, నమో నమః. జై శ్రీరామ్. షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
శివచరణర భవ గురు చరణర భవ
శివచరణ భవ గురు చరణ భవ
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా
మంగళమిద గొనుమా శివహారతి గై
కొనుమా. షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
శివచరణర భవ గురు చరణర భవ
శివచరణర భవ గురు చరణర భవ.
కాణిపాకలో వెలసిన గణపతి
కాణిపాకలో వెలసిన గణపతి
సిద్ధి బుద్ధులో ఇచ్చే గణపతి
సిద్ధి బుద్ధులు ఇచ్చే గణపతి
కాణిపాకలో వెలసిన గణపతి
కాణిపాకలో వెలసిన గణపతి
సిద్ధి బుద్ధులో ఇచ్చే గణపతి
సిద్ధి బుద్ధులు ఇచ్చే గణపతి
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా
మంగళమిద గొనుమా శివహారతి గై కొనుమా.
వేములవాడ పురనివాస
వేములవాడ పురనివాస
రాజరాజేశ్వర జ్యోతిర్లింగ
రాజరాజేశ్వర జ్యోతిర్లింగ
వేములవాడ పురనివాస
వేములవాడ పురనివాస
రాజరాజేశ్వర జ్యోతిర్లింగ
రాజరాజేశ్వర జ్యోతిర్లింగ
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా
మంగళమిద గొనుమా శివహారతి గై కొనుమా.
భద్రాచలముల వెలసిన రామ,
భద్రాచలముల వెలసిన రామ,
సీతను పరిణయమాడిన రామ,
సీతను పరిణయమాడిన రామ,
మంగళమిదే గొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిద కొనుమా శివహారతి గై కొనుమా.
కొండగట్టులో వెలసిన హనుమా,
కొండగట్టుల వెలసిన హనుమ,
అతి బలవంత అంజలి పుత్ర,
అతి బలవంత అంజని పుత్ర,
కొండగట్టులో వెలసిన హనుమా,
కొండగట్టుల వెలసిన హనుమ,
అతి బలవంత అంజలి పుత్ర,
అతి బలవంత అంజని పుత్ర,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిద కొనుమా శివహారతి గై కొనుమా.
షిరిడిలో వెలసిన శ్రీ సాయి బాబా,
షిరిడిలో వెలసిన శ్రీ సాయి బాబా,
షణ్ముఖ రూప దివ్య స్వరూప,
షణ్ముఖ రూప దివ్య స్వరూప,
షిరిడిలో వెలసిన శ్రీ సాయి బాబా,
షిరిడిలో వెలసిన శ్రీ సాయి బాబా,
షణ్ముఖ రూప దివ్య స్వరూప,
షణ్ముఖ రూప దివ్య స్వరూప,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిద కొనుమా శివహారతి గై కొనుమా.
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర,
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర,
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర,
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర,
శివచరణర భవ గురు చరణర భవ,
శివచరణర భవ గురు చరణర భవ.
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిద కొనుమా శివహారతి గై కొనుమా,
శివహారతి గై కొనుమా,
శివహారతి గై కొనుమా.
బెండకాయ టమాటా సొరకాయ పప్పు రైస్ అవుతుంది.
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. రామ జయ జయ రామ,
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ,
ఓం శ్రీ హనుమ జయ హనుమ
రామ జయ జయ రామ,
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ
రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ.
దాదా అన్నదాత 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 అన్నదాత.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.